హాయ్ అండి, నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి శివరాత్రి ముందు రోజు తీసుకున్న vlog అనమాట. వీడియోస్ అనేది చాలా లేట్గా వస్తున్నాయండి, ఎందుకంటే ఇంకా అత్తమ్మకి చెయ్యి వేరే విరిగింది, ఇంకా నాన్న వాళ్ళ సైడ్ వచ్చేసి తాత అయితే చనిపోయారనమాట. ఇంకా దానికి తోడు మేకప్ సీజన్ కదా, ఇంకా దానివల్ల కొద్దిగా బిజీ అయితే అయిపోయాను. మరి చాలా లేట్ అయింది, దగ్గర దగ్గర 2 months vlog అనమాట ఇది. ఇంకా ఆ రోజు ఏమంటే శివరాత్రి నెక్స్ట్ డే అంటే ఇంకా ఆ రోజు అయితే నేను ఇంట్లో ఉన్న దేవుని పూజ గదిలో ఉన్న సామాన్లన్నీ కూడా నీట్గా దేవుని పటాలు దేవుని సామాన్లు అన్నీ తీసి నీట్గా అయితే క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఆ రోజు శివరాత్రి రోజు అయితే టెంపుల్కి అయితే వెళ్ళి దీపాలు పెట్టుకోవాలి కదా. ఇంకా ఒక పద్ద అయితే ఉన్నాం కదా, ఇక్కడ ఏమంటే సాంబ్రాణి కడ్డీలు పెట్టి అంతా కూడా కాలిపోయింది అనమాట. చూసారా, నేను వచ్చేసి కింద వచ్చేసి బుక్స్కి వేస్తారు చూసారా, ఆ షీట్ అయితే వేసుకుంటాను. ఇంకా కవర్ వేస్తే ఏమో భయం, పేపర్ వేస్తే ఒక లేయర్ పైన ఎక్కువ కింద అనేది ప్లే ఫుడ్ కాలిపోతుందండి. ఇంకా దానిపైన అనేసి ఇట్లా అయితే వేసుకుంటాను. దేవుని సామాన్లు కూడా చాలా దుమ్ము పడితే పడిపోయినాయి అనమాట. ఇంకా ఫుల్ క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి ఇంకా శివరాత్రి రోజు అనమాట. ఇంకా శివయ్య దగ్గరికి అయితే వెళ్ళి దీపారాధన అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంకా శివాలయంలో గుడి అయితే చూసారా. ఇంకా ఆ రోజు చాలామంది కూడా ఇంకా అభిషేకానికి అయితే ఇచ్చున్నారు. నేనేమంటే ఇంట్లో చేసుకుంటాను, శివాలయంలో అయితే స్వామివారు చేస్తారు. ఇంకా నేను ఇక్కడేమంటే ఫోన్లోనే శ్లోకాలు పెట్టుకొని ఇంకా శివయ్యకి అయితే అభిషేకం అయితే చేసేసుకుంటాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా నేనైతే శివాలయంలో వచ్చేసి అంటే ఇది బియ్యపు దీపాలు అండ్ నెయ్యి అనమాట. ఇంకా ఉసిరికాయలు వచ్చేసి ఒక 5 ఉసిరికాయలతో పెట్టుకొని తాంబూలం అయితే పెట్టి బియ్యం పైన ఇలా దీపాలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నేను మా ఆయన వచ్చేసి ఇంకా నవగ్రహాల చుట్టూ అయితే ప్రదక్షిణాలు అయితే చేసేసుకొని ఇంకా ఆ రోజు అంతా ఇంకా ఒక్క పద్దే అనమాట. ఒక పద్ద అయితే ఉంటాను మండే రోజు. ఇంకా రోజు ఒక పద్ద అయితే ఉంటాను శివరాత్రికి అయితే. ఇంకా అందుకోసం అనేసి ఇంకా రోజు ఫుడ్ కూడా ఏం చేసుకోలేదంటే ఇంకా ఇంటికైతే వచ్చేసినాను. ఇంటికి వచ్చేసిన వెంటనే ఇంకా గుడి నుంచి అయితే ఇంటికైతే వచ్చేసి ఇంకా మొత్తం అంతా రెడీ చేసుకున్నాను అనమాట శివయ్యకి అభిషేకం చేసుకోవడానికి. ఇంకా గుడికి వెళ్ళేటప్పుడు ఇంట్లో అయితే దీపారాధన అయితే చేసేసుకొని అయితే వెళ్ళాను. ఇంకా జస్ట్ ఆ శివయ్యకి అయితే అభిషేకం అయితే చేసుకోవాలి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అందరూ కూడా చేసుకుంటున్నాము. ఇంకా ఆ రోజు వచ్చేసి అత్తమ్మ బెంగళూరులో ఏమో ఉన్నింది, శివరాత్రికి గోరెంట్లో లేదనమాట. ఇంకా నేను ఉన్న దాంట్లలో అయితే ఒక 4 రకాల ఫ్రూట్స్తో నేను అభిషేకం అయితే చేసుకున్నాను. ఇంకా అందరూ కూడా చేసేసుకున్నాము. ఇంకా మా ఆయన ఏమంటే ఇంకా కింద షాప్లోకి వెళ్ళి దీపాలు పెట్టుకోవాలనేసి ఇంకా ఆయన కూడా లాస్ట్లో వచ్చి చేస్తున్నారన్నమాట. ఇంకా ఆయన అభిషేకం చేసినప్పుడు నేను వీడియో అయితే తీసుకున్నాను. అది ముందుగా పాలు, పెరుగు, ఒక 4 రకాల పండ్లు, ఆ తర్వాత తేనె, నెయ్యి, ఆ తర్వాత చక్కెర అన్నమాట. ఇవన్నీ మనకి ఏ ఉన్నా వాటితో చేసుకున్నాను అనమాట. ఇంకా మీకు ఇవన్నీ ఏవి లేవు చేయాలనే ఏం లేదండి, జస్ట్ మనం వాటర్తో ఆయనకి అభిషేకం చేసుకున్నా చాలు.
శివయ్య చాలా హ్యాపీ అయిపోతాడనమాట. మనం ప్రతి ఒక్కటి ఇట్లే చేయాలని ఏం లేదనమాట. జస్ట్ మనం వాటర్తో కడుక్కొని పసుపు పెట్టి కుంకుమ పెట్టినా కూడా చాలు. ఇంకా ఆయన అయితే అభిషేకం అయితే చేస్తున్నాడు. మీకు కన్నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే తప్పకుండా ఒక్కసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు కన్నా వీడియోస్ కన్నా, ఎందుకంటే కొద్దిగా లేట్ అయితే వస్తున్నాయి, ఆ విషయం నాకు తెలుసు. అండ్ సో చాలా చాలా సారీ అండి, ఎందుకంటే నేనున్న పొజిషన్లో వీడియో అనేది ఎడిటింగ్ చేసి అప్లోడ్ నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, నేనే అప్లోడ్ చేసుకోవాలి కాబట్టి కొద్దిగా టైం అయితే కొద్దిగా కాదులేండి. ఇంకా శివరాత్రి vlog అంటే దగ్గర దగ్గర మార్చ్లో vlog అనమాట ఇది. ఇది వచ్చేసి 5వ నెల. ఇంకా తప్పని పరిస్థితిలో నేను వీడియోస్ అనేది లేట్ అయితే అవుతున్నాయి. ఏమంటే వీడియోస్ అయితే తీసి పెట్టుకున్నాను కాబట్టి ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో వీడియోస్ అనేది అప్లోడ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా శివయ్యకి అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా శివయ్యకి అయితే అభిషేకం ఆయన చేసేసి ఇంకా ఆయన ఇంకా దీపాలు అయితే పెట్టేసుకొని కిందకైతే వెళ్ళిపోయాడండి ఆయన. ఇంకా చూస్తున్నారు, తప్పకుండా ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అన్నట్టు మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి అయ్యప్ప స్వామి సారీ శివయ్య దగ్గర బాగా ఫంక్షన్ అయితే చేస్తారు. ఆ వీడియో కూడా పెడతానంటే అది ఇంకా చాలా బాగుంటుంది. ఆ వీడియో అనేది ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో మీకు అయితే వస్తుందన్నమాట. ఇంకా చూసారా, మా నాయన కూతురు అనమాట, తండ్రి కూతురు ఇద్దరు కూడా. ఇంకా ఏమంటే నా ఫోన్లో వీడియోస్ కంటే కూడా వీళ్ళ ఫొటోస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంకా దీపాలు అయితే పెట్టేసుకున్నాను. శివయ్య దగ్గర నెయ్యి దీపము అండ్ బియ్యం పిండి దీపాలు, ఆ తర్వాత ఉసిరి దీపం, నార్మల్ దీపాలు, దాంట్లో నెయ్యి వేసి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి సాంబ్రాణి ధూపం ఏమంటే అగ్గి అనేది వెలుగుతుందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పంచామృతం అనమాట. శివయ్య కదా అభిషేకం చేసుకున్నాం కదా, కొంచెం ఎక్కువగానే చేసుకుంటాం అనమాట. ఎందుకంటే మాకు చాలా ఇష్టం అండి అభిషేకం చేసినవైతే, అంటే పంచామృతం అనేది చాలా ఇష్టంగా తింటాం మేమైతే. చూస్తున్నారు కదా, హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఇంకా మేమైతే ఇష్టంగా తింటాము. కొద్దిగా ఎక్కువ చేసుకున్నాను చూస్తున్నారా, ఇట్లా గ్లాసులకి అయితే వేసుకొని హ్యాపీగా తినేస్తున్నాం అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ టిఫిన్ అయితే ఉండదు లేదు. ఇంకా నెక్స్ట్ డే అనేది ఇంకా ఒక పదులు అనేది మనం వదులుతాం కాబట్టి ఇంకా నెక్స్ట్ డే మనం ఇంట్లో ఏముంటుంది చేసుకొని తింటాము అంతే. ఇంకా అంతేనండి. చూస్తున్నారు కదా, హ్యాపీగా తినేస్తున్నాం అనమాట. నేను, మా ఆయన, హర్షి పాప అందరూ కూడా. ఇంకా అత్తమ్మ లేదు కాబట్టి ఉన్న దాంట్లో మేమైతే సర్దుకొని అయితే తినేస్తాము. ఇంకా వీళ్ళకైతే చేయాలన్నమాట. ఆ రోజు పప్పు ఏమో చేసినాను. ఇంకా నెక్స్ట్ డే అయితే పండగ ఒక పది వదిలే రోజు అయితే చేయము. అంతేనండి. ఈ వీడియోస్ కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే. Thank for watching.